అందరికీ షలోం. ఈ సమయంలో మనం దేవుని దృష్టిలో విగ్రహారాధన ఎందుకు హేయమైనది అనే అంశాన్ని గురించి తెలుసుకుందాం. సృష్టికర్తను కాకుండా ఈ సృష్టిని పూజించడం లేదా సృష్టిలో ఉన్నటువంటి ఆబ్జెక్ట్స్ని మనం తీసుకుని వాటిని పూజించడం, లేదా జంతువులు కానీ పక్షులను కానీ నీటిలో ఉన్న వాటిని కానీ ఆకాశంలో ఉన్నటువంటి వాటిని కానీ మనం వాటి రూపాలని ప్రతిమలను చేసుకుని వాటిని పూజించడం అనేది విగ్రహారాధన. ఆ విగ్రహారాధన కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించాలంటే ఆ విగ్రహానికి సంబంధించినటువంటి ఒక ఆరాధన క్రమం అనేది కూడా ఏర్పరచుకోవాలన్నమాట. అంటే సాంగ్స్ సాంగ్స్ వాళ్ళు క్రియేట్ చేసుకోవాలి, స్తుతులు క్రియేట్ చేసుకోవాలి, వాటికి కావాల్సినటువంటి స్తంభాలు నిలబెట్టాలి, లేదా యాజకుల్ని ఏర్పరచుకోవాలి. ఇవన్నీ కూడా చేయాల్సి వస్తుంది అన్నమాట. అంటే విగ్రహారాధన అంటే ఒక విగ్రహాన్ని తయారు చేసుకుని నిలబెట్టడమే కాదు, దానికి సంబంధించిన ఒక ఆరాధన కార్యక్రమాన్ని కూడా వాళ్ళు కొనసాగించాలి. ఈ ఆరాధన కార్యక్రమాన్ని వాళ్ళు ఇన్నోవేటివ్గా అంటే వినూత్నంగా నూతనంగా వాళ్ళు కల్పించుకుని ఏర్పరచుకోవాలి. ఎటువంటి ఏర్పరచబడ్డాయి అనేది ఒకసారి మనం బైబిల్లో తెలుసుకుందాం. ఒకసారి ద్వితీయోపదేశకాండం నాలుగు అధ్యాయం పదిహేను వచనంలో ఒకసారి చూసుకుంటే, హోరేబులో యెహోవా అగ్నిజ్వాలల మధ్య నుండి మీతో మాట్లాడిన దినమున మీరు ఏ స్వరూపమును చూడలేదు. కావున మీరు చెడిపోయి భూమి మీదనున్న ఏ జంతువు ప్రతిమనైనను, ఆకాశమందు ఎగురు రెక్కలు గల ఏ పక్షి ప్రతిమనైనను, నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను, భూమి క్రిందనున్న నీళ్ళ అందలి ఏ చేప ప్రతిమనైనను, ఆడు ప్రతిమను గాని మగ ప్రతిమను గాని ఏ స్వరూపమును కలిగిన విగ్రహమును మీ కొరకు చేసుకొనకున్నట్లును, ఆకాశం వైపు కన్నులెత్తి సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరలు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశం క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండానట్లు మీరు బహు జాగ్రత్త పడుడి. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నారు? మీరు చెడిపోయి భూమి మీదనున్న ఏ జంతు ప్రతిమనైనను, ఆకాశమందు రెక్కలు గల పక్షి ప్రతిమనైనను, నేల ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను, ఆడు ప్రతిమ గాని మగ ప్రతిమ గాని ఏ స్వరూపము కలిగిన విగ్రహము కొరకు మీ కొరకు చేసుకొనకుండానట్లు ఆకాశం వైపు కన్నులెత్తి సూర్యచంద్ర నక్షత్రములను ఆకాశ సైన్యం చూచి మరల కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశం క్రింద ఉన్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటిని నమస్కరించి వాటిని పూజింపకుండునట్లు మీరు బహు జాగ్రత్త పడుడి. అంటే ఇక్కడ విగ్రహారాధన అంటే ఏంటి, ఏ విధంగా ఎన్ని రకాలుగా ఇక్కడ ఉన్నదనేది మనం ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు చదివినట్లయితే. ఆ తర్వాత ఇంకొక రెఫరెన్స్ చూసుకుందాం. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూసుకున్నట్లయితే, యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చివాడను కాను.
నాకు రావాల్సిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను. ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడు? నాకు రావాల్సిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను అని అంటున్నాడు. ఎందుకని? ఆయనే సృష్టికర్త కాబట్టి విగ్రహం ఒట్టిది, ఆయనని ఎవరితోనూ సరిపోల్చలేము. ఆయన ఇతర ఇతర వ్యక్తులతో కానీ విగ్రహాలతో కానీ సరిపోల్చలేనటువంటి ఆశ్చర్యకరుడు అన్నమాట ఆయన. ద్వితీయోపదేశకాండం పదహారవ అధ్యాయము ఇరవై రెండు వచనంలో ఒకసారి మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా విగ్రహమును ద్వేషించువాడు. ఇక్కడ ఏం వ్రాయబడి ఉంది? నీ దేవుడైన యెహోవా విగ్రహమును ద్వేషించువాడు. ఆయన విగ్రహాన్ని ఎందుకు అసలు ద్వేషిస్తున్నాడు? కారణం ఏమిటి? అంత ద్వేషించాల్సినటువంటి విషయం ఏముంది ఇందులో అనేది ఒకసారి తెలుసుకుందాం. ద్వితీయోపదేశకాండం పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటి వచనం చదువుకున్నట్లయితే, తమ దేవతలకు వారు చేసినట్లు నీవు నీ దేవుడైన యెహోవాను గూర్చి చేయవలదు. ఏలయనగా యెహోవా ద్వేషించు ప్రతి హేయక్రియను వారు తమ దేవతలకు చేసిరి. వారు తమ దేవతల పేరట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రంలో కాల్చివేయుదురు కదా. ఇక్కడ ఏం చేస్తున్నాడు ఆయన? విగ్రహాన్ని ఎందుకు ద్వేషిస్తున్నాడు? ఎందుకంటే విగ్రహారాధన చేసేటువంటి వారు హేయమైన క్రియలను వారు కల్పించుకుంటారన్నమాట. అటువంటి హేయమైన క్రియలు ఒకటి ఏంటంటే చూడండి, వారు తమ దేవతల పేరట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రంలో కాల్చివేయుదురు కదా. అటువంటి హేయక్రియలు ఆ విగ్రహారాధకులు చేస్తారు కనుక అది హేయమైన క్రియ కాబట్టి అటువంటి హేయమైన క్రియకు కారణమైనటువంటి ఈ విగ్రహాన్ని ఆయన ఏం చేస్తున్నాడు? ద్వేషిస్తున్నాడు. ఆయన విగ్రహమును ద్వేషించేవాడు. ఇంకా డెప్త్గా ఆలోచిస్తే ఇటువంటి హేయమైనటువంటి క్రియలను ఆయన ద్వేషిస్తున్నాడు. విగ్రహారాధన చేసేవారిని నేను ద్వేషించడం ద్వేషిస్తున్నాను అని అనటం లేదు, కానీ నేను విగ్రహమును ద్వేషిస్తున్నాను అని అంటున్నాడు. దానికి సంబంధించినటువంటి హేయక్రియలను ఆయన ద్వేషిస్తున్నాడు అన్నమాట. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి చూసుకున్నట్లయితే, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తర్వాత ఆ జనముల హేయకృత్యములను నీవు చేయ నేర్చుకొనకూడదు. తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించువానైనను శకునము చెప్పు సోదెగానినైనను మేఘ శకునములను గాని సర్ప శకునములు గాని చెప్పువానినైనను చిల్లంగివానినైనను మాంత్రికునైనను ఇంద్రజాలికునైనను కర్ణ పిశాచినడుగు వానినైనను దయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు. వీటిని చేయ ప్రతివాడును యెహోవాకు హేయుడు. ఆ హేయములైన వాటిని బట్టి నీ దేవుడైన యెహోవా నీ ఎదుటి నుండి ఆ జనములను వెళ్ళగొట్టుచున్నాడు.
చూడండి, ఇక్కడ విగ్రహారాధికులు చేసేటువంటి హేయమైన క్రియల గురించి చాలా స్పష్టంగా చెప్పబడి ఉంది. ఏం చేస్తారంట? తన కుమారునైనను కుమార్తెనైనను అగ్నిగుండం దాటించి వానినైను శకునం చెప్పడం, సోది చెప్పడం, మేఘ శకునములు చెప్పడం, సర్ప శకునాలు చెప్పడం, చిల్లంగి చేయటం, మాంత్రిక విద్య చేయటం, ఇంద్రజాలాలు చేయటం, కర్ణపిశాచి వద్ద అడగడం, దయ్యముల వద్ద విచారణ చేయటం, ఇటువంటి హేయమైనటువంటి క్రియలన్నీ కూడా వారు అలవాటు చేసుకున్నారు, నేర్చుకున్నారు అనమాట. ఎక్కడి నుంచి? వాళ్ళలో వాళ్ళే ఉన్నటువంటి వారు విగ్రహారాధన చేసేటువంటి వారే వారికి వారు అనేక మానవ పద్ధతులను వాళ్ళు కల్పించుకుని హేయక్రియలను, హేయ కృత్యాలను వారు నేర్చుకుని వారు ఆచరిస్తున్నారు అన్నమాట. అటువంటి హేయక్రియలు నేను ద్వేషిస్తున్నాను కాబట్టి విగ్రహారాధన చేయవద్దు, విగ్రహము నాకు హేయము, నేను ద్వేషిస్తున్నాను, విగ్రహారాధన సంబంధించినటువంటి హేయక్రియలు నేను ద్వేషిస్తున్నాను అని ఆయన చెప్తున్నారు అన్నమాట. లేవీకాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఒకసారి చూసుకున్నట్లయితే, నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనములు వాటన్నిటి వలన అపవిత్రులైరి. ఏమని చెప్తున్నాడు ఆయన? నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనములు వాటన్నిటి వలన అపవిత్రములైరి. వాటన్నిటి వలన అంటే అవి ఏవేంటి అనేది ఈ అధ్యాయంలో మీరు మొత్తం పద్దెనిమిది పద్దెనిమిది అధ్యాయం చదువుకున్నట్లే మీరు అందులో మొత్తం చూడొచ్చు. ఏంటి ఆ అపవిత్రమైనటువంటి క్రియలు, హేయమైనటువంటి క్రియలు, లేదా దేవుడు సృష్టికర్త ద్వేషించేటువంటి హేయమైన క్రియలు ఏంటనేవి మీరు అక్కడ మొత్తం చదువుకుంటే అందులో ఉంటాయి పైనుంచి పద్దెనిమిది అధ్యాయంలో. అవన్నీ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. చాలా చదివినట్లు చాలా హేయమైన క్రియలు అన్నమాట అవన్నీ కూడా. ఇవన్నీ కూడా విగ్రహారాధన అంటే సృష్టికర్తను కాకుండా వారికి వారే కల్పించుకున్నటువంటి విగ్రహాలను పూజించేటువంటి వారు అవలంబిస్తున్నటువంటి చేసుకున్నటువంటి మానవ పద్ధతులు, వాళ్ళకు వాళ్ళు కల్పించుకున్నటువంటి క్రియలు అన్నమాట. ఆ హేయమైన క్రియలన్నీ కూడా ఆయన సృష్టికర్త ద్వేషిస్తున్నాడు అన్నమాట. అలాగే నేను ఇంతకుముందు చెప్పినటువంటి వీడియోలో అంటే విగ్రహములకు ఇతర దేవతలకు అర్పించిన వాటిని తినవచ్చా లేదా అనే మెసేజ్లో దానికి సంబంధించి ఒక రెండు రెఫరెన్స్లు మీకు చెప్పాలనుకుంటున్నాను. అప్పుడు చెప్పలేదు ఆ రెఫరెన్సు. అపోస్తుల కార్యములు పదిహేను అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదువుకున్నట్లయితే, విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసుకుని చంపిన దానిని జారత్వమును విసర్జింపవలెను. ఇక్కడ ఏమని ఆయన చెప్తున్నారు? విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జింపవలనని చాలా స్పష్టంగా విగ్రహములకు అర్పించిన వాటిని కూడా విసర్జించాలని ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉందన్నమాట. అలాగే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఇరవై వచనంలో ఒకసారి మీరు చూసుకున్నట్లయితే, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్త్రినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. జారత్వం చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. చూడండి, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకు అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. అంటే ఎవరైనా విగ్రహములకు బలి ఇచ్చిన దాన్ని మీరు తినొచ్చు అని చెప్తున్నారంటే అదేంటంటే ఒక రకమైన మోసపుచ్చేటటువంటి బోధలోకి వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా అది ఒక మోసకరమైన బోధ అని ఇక్కడ తెలియపరుస్తున్నారు అన్నమాట. చివరిగా ఎందుకు హేయమైనది అనేదాన్ని ఇంకా క్లుప్తంగా తెలుసుకుంటే కనుక, ఈ విగ్రహారాధన చేసేటువంటి వారు అనేక రకమైనటువంటి హేయక్రియలను, అపవిత్రమైనటువంటి క్రియలను వారికి వారు వినూత్నంగా వారికి వారు ఏర్పరచుకుంటారనమాట, సృష్టించుకుంటారన్నమాట. సో అవి ఏ విధంగానైనా ఉండవచ్చు. అంటే వాళ్ళ కుమార్తెలను కుమారులను బలిస్తారు. అంటే బలి ఎందుకు ఇవ్వాల్సి వస్తుందంటే వారు పూజించేటువంటి దేవతకు చాలా కమిటెడ్గా ఉన్నారు, చాలా నిబద్ధతగా ఉన్నారు అని వాళ్ళకు వాళ్ళు నిరూపించుకోవడం కోసం వాళ్ళు ఏంటంటే వాళ్ళ సొంత కుమార్తెలను కుమారులను సైతం బలి ఇవ్వడానికి వెనకాడరు అన్నమాట. ఎందుకంటే వారి యొక్క నిబద్ధతను, కమిట్మెంట్ను వారు తెలియపరుచుకోవాలి. దాన్ని తెలియపరుచుకోవడం కోసం ఎటువంటి దాన్నైనా చేయడానికి వాళ్ళు వెనకాడరు అన్నమాట. అందుకని ఆయన సర్వసృష్టికర్త ఆజ్ఞాపించినటువంటి క్రియలు లేదా పద్ధతులు, నియమాల్ని ఎవరైతే తమకు తాము వినూత్నంగా కల్పించుకుంటారో అటువంటి క్రియలన్నింటిని కూడా ఆయన ద్వేషిస్తున్నాడు. అవన్నీ కూడా హేయక్రియలు అన్నమాట. అది ఏదైనా అవ్వచ్చు. నీకు నువ్వుగా కొన్ని పద్ధతులు, ఆచారాలను పెట్టుకోవటం, లేదా సెపరేట్ డ్రెస్ కోడ్ సిస్టమ్ పెట్టుకోవడము, రకరకాల ఆచారాలను నువ్వు కల్పించుకోవటం, సృష్టికర్త చెప్పనటువంటి వాటిని నిన్ను చేయమని చెప్పని వాటిని నువ్వు కల్పించుకుని చేయటం అనేది హేయమైన క్రియల్లోకి లెక్క వస్తుంది అనమాట. సో అందుకని ఆయన విగ్రహారాధనను అంతగా ఆయన ద్వేషిస్తున్నాడు. ఆయన విగ్రహమును ద్వేషించేవాడు అనమాట. ఎందుకనంటే విగ్రహారాధన చేసేవారు అనేక రకమైన హేయకృత్యములను, అపవిత్ర కార్యాలను వారు కల్పించుకుంటారు. సో ఇంకా చెప్పాలంటే ఆయన విగ్రహాన్ని ద్వేషిస్తుంది దేనికోసమంటే అసలు ఆయనకి సమానం కాదు అది. విగ్రహం అనేది సృష్టికర్తకి ఏ విధంగా కూడా కంపారబుల్ కాదనమాట. సో అటువంటి మనం హేయమైనటువంటి కార్యాలను మనం చేయకుండా, లేదు కొత్తగా వినూత్నంగా మనం కల్పించుకోకుండా, ఆయన సృష్టికర్త ఏమని ఆజ్ఞాపించారో ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం, ఆయన చెప్పిన వాటి ప్రకారం మనం నడుచుకోవాలి తప్పితే మన స్వజ్ఞానాన్ని బట్టి, సొంత జ్ఞానాన్ని బట్టి, మన పద్ధతులను బట్టి మనం కొత్త కొత్తగా రకరకాల ఈ యొక్క ఆచారాలని మనం ఏర్పరచుకోకూడదు అన్నమాట. ఇదంతా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ అందరికీ షలోం.